కలలో గడియారం కనిపిస్తే ఏం జరుగుతుంది? మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. సమయం మన జీవితంలో ఒక లోతైన స్థానాన్ని కలిగి ఉంది. ఇది మన ఉనికిలో పూడ్చలేని భాగం మరియు ఒక్క క్షణం గడిచిన తర్వాత మనం టైం మెషీన్ను కనిపెట్టకపోతే అది శాశ్వతంగా పోతుంది. అయినప్పటికీ, సమర్థవంతమైన సమయ నిర్వహణ లేకపోవడం వల్ల మనలో చాలామంది సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. గడియారాన్ని నమోదు చేయండి. మానవ మేధస్సు నుండి ఒక విప్లవాత్మక సాధనం, దాని చేతులను చూడటం ద్వారా సమయాన్ని గ్రహించడానికి అనుమతిస్తుంది. గడియారాలు మన కలలలోకి ప్రవేశించినప్పుడు ఏమి జరుగుతుంది? మీ కలలలో గడియారాలను చూడటం యొక్క మనోహరమైన వివరణలలోకి ప్రవేశిద్దాం. మీ కలలో గడియారాన్ని చూడటం. మీ కలలో ఒక గడియారం కనిపించినప్పుడు, ఇది తరచుగా మీ అంతర్గత ఉత్సుకతను మరియు మీరు తప్పించుకున్న సమాధానాల కోరికను సూచిస్తుంది. ఇది మీ జీవిత లక్ష్యాలను సాధించాలనే తీవ్రమైన ఆశయాన్ని ప్రతిబింబిస్తుంది. మీరు మానసిక పోటీలో ఉన్నారు, మీ లక్ష్యాలను మరింత వేగంగా ఎలా చేరుకోవాలో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అవసరమైన సమయం గురించి మీకు తెలిసినప్పటికీ, వేగవంతమైన సాధనకు మార్గం అస్పష్టంగానే ఉంది. దీన్ని అధిగమించడానికి, మీ లక్ష్యాలను వ్యూహరచన చేయడం లేదా మీ పురోగతిని వేగవంతం చేయడానికి నిపుణుల నుండి సలహాలను పొందడం గురించి ఆలోచించండి. ఒక గోడ గడియారం కలలు కంటుంది. మీ కలలో గోడ గడియారాన్ని గుర్తించడం అనేది మీ ఆశయాల కోసం స్థిరమైన, స్థిరమైన ప్రయత్నం యొక్క ప్రాముఖ్యతను సూచిస్తుంది, అవి అందుబాటులో లేనప్పటికీ. నిలువు గోడ నిరంతర ప్రయత్నాన్ని సూచిస్తుంది, అయితే గడియారం అస్థిరమైన స్థిరత్వం యొక్క అవసరాన్ని సూచిస్తుంది. అసాధ్యమని అనిపించిన వాటిని సాధించగలిగే మైలురాళ్లుగా మార్చడానికి, మీరు శ్రద్ధగా మరియు ఫిర్యాదులు లేకుండా దరఖాస్తు చేసుకోవాలి. ఫాలింగ్ క్లాక్ కల. మీ కలలో పడిపోతున్న గడియారం మీరు వాస్తవికత నుండి కొంతవరకు వేరు చేయబడిన ఫాంటసీ ప్రపంచంలో కోల్పోవచ్చని సూచిస్తుంది. ఈ రకమైన కల గొప్ప, ఊహాత్మక మనస్సును సూచిస్తుంది. సరైన శిక్షణ మరియు దృష్టితో, మీ సృజనాత్మకత అసాధారణ విజయాలకు దారి తీస్తుంది. కలలలో గడియారాల బైబిల్ వివరణ. బైబిల్ దృక్కోణం నుండి, కలలలోని గడియారాలు జీవితం యొక్క చక్రీయ స్వభావాన్ని సూచిస్తాయి. ఆధ్యాత్మిక జ్ఞానోదయాన్ని చేరుకోవడానికి మన ఉనికిలోని ప్రతి దశను మనం నావిగేట్ చేయాలని అవి మనకు గుర్తు చేస్తాయి.
ఈ దైవిక సందేశం ఆత్మవిశ్వాసాన్ని, ఆధ్యాత్మిక మార్గదర్శకత్వానికి కట్టుబడి, ఇతరుల పట్ల కరుణను ప్రోత్సహిస్తుంది. మనం ప్రతికూలత మరియు నిస్సహాయతలను విడిచిపెట్టి, ఉద్దేశ్యంతో జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. గడియారంలో 444ని చూస్తున్నారు. మీ కలలో గడియారంలో 444ను ఎదుర్కోవడం శక్తివంతమైన శకునము. మీరు మీ జీవిత మార్గంలో విశ్వాసంతో ముందుకు సాగాలని ఇది సూచిస్తుంది. ఈ సంఖ్య యొక్క రూపం దైవిక సంకల్పంతో సమలేఖనం అయినందున ప్రతిదీ చివరికి మీకు అనుకూలంగా పని చేస్తుందని సూచిస్తుంది. మీ చివరి విజయం మీ అంచనాలకు మించి ఉంటుందని తెలుసుకుని మీ ఆందోళనలను విడనాడి కష్టపడి పనిపై దృష్టి పెట్టండి. డ్రీమ్స్లో సమయం 12 గంటలకు. మీరు గడియారం 12 కొట్టినట్లు కలలుగన్నట్లయితే, ఇది మీ జీవితంలో రిస్క్ తీసుకోవడంలో గందరగోళం మరియు సంకోచాన్ని సూచిస్తుంది. ఈ కల మీరు ఒక కూడలిలో ఉన్నారని సూచిస్తుంది. ప్రమాదకరమైన ఎత్తుకు లేదా సంభావ్య సురక్షితమైన కానీ స్తబ్దుగా ఉండే స్థితికి మధ్య ఎంపికను ఎదుర్కొంటున్నారు. లెక్కించబడిన నష్టాలను స్వీకరించండి. అవగాహనలో మిగిలి ఉండటం కూడా అంతే ప్రమాదకరమైనది. మీరు సవాళ్లను అధిగమించడానికి లేదా భద్రత కోసం ఒక మార్గాన్ని కనుగొనవలసి ఉన్నా, మీ నిర్ణయం మీ ముందుకు సాగుతుంది. కలలలోని గడియారాలు మన ఉపచేతన మనస్సులోని అంతర్దృష్టుల సంపదను అందిస్తాయి. మన ఆశయాలను, సవాళ్లకు మన విధానం మరియు మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ప్రతిబింబిస్తాయి. తదుపరిసారి మీ కలలో గడియారం కనిపించినప్పుడు, అది మీ మేల్కొనే జీవితం గురించి మీకు ఏమి చెబుతుందో ఆలోచించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే, దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.